విద్యుత్ పరంగా సమస్యలను తమ దృష్టికి తీసుకువస్తే వాటి పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకుంటామని నెల్లూరు జిల్లా విద్యుత్ శాఖ S.E. రాఘవేంద్రం పేర్కొన్నారు. కరెంటోళ్లు జనబాటలో కార్యక్రమంలో భాగంగా kavali municipal పరిధిలోని ఇందిరమ్మ కాలనీలో SE Raghavendram, EE Banerjee, DE Ravikumar Reddy, AE Srinivasulu Reddy పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా పలు ప్రాంతాల్లో వారు పర్యటించి స్థానికుల నుంచి విద్యుత్ పరంగా ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొన్ని సమస్యలను గుర్తించి వాటిని వెంటనే పరిష్కరించాలని S.E. రాఘవేంద్రం ఆదేశించడం జరిగింది. అంతేకాక స్థానికులను కూడా అక్కడ విద్యుత్ పరంగా ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటి పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకుంటామని వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు విద్యుత్ సిబ్బందికి కూడా S.E. రాఘవేంద్రం తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులతో పాటు స్థానిక ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది. విద్యుత్ అధికారులు తీసుకుంటున్న చర్యల పట్ల వారు సంతృప్తి వ్యక్తం చేశారు.
అది ప్రైవేట్ జనరేషన్ ఎస్సిఐఎల్ చూడండి, ఎవరైనా ఏం వదిలేస్తాం కొట్టించేది చూసుకోవాలి కదా. రీఛార్జ్ అనేది నన్ను అట్లా పెట్టేస్తావా? ఫోటోలు పెట్టి నాకు ముందు నువ్వు అడగని ఒకసారి మళ్ళీ ఫోన్ చేసి కనుక్కోండి.
నేను మీకు 2-3 సార్లు చెప్పాను సార్, నోటీసులో కూడా ఉంది.
చూడండి, అవి మార్పించండి, చేపించండి. ఇంకేమైనా ఉన్నాయా ఇట్లాగా? ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఇంకేం ఒకటే సార్. లేవు సార్. అదే వైర్ తెగిపోతుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం మీ నోటీస్ తెస్తుంటారా వాళ్ళు?
నేనే తిరుగుతుంటాను సార్. నైట్ టైం, ఉదయం టైం నేనే తిరుగుతాను.
ఆయనే చెప్తాను సార్.
నేనే రెఫర్ చేసి వీళ్ళకి తీసుకెళ్తుంటాను. ఏది ఇబ్బంది అయినా నేను ఇక్కడ నుంచి అట్లా ఫ్యాక్టరీ వరకు నేనే చూస్తూ ఉంటాను.
అటర్ ఫ్యాక్టరీ ఎక్కడది?
ఈ పైన సార్, పై బిట్.
పైప్
వస్తే మీకు లో వోల్టేజ్ ప్రాబ్లం కూడా ఇక్కడ ఏమి ఉండదు.
అప్పుడప్పుడు లో వోల్టేజ్ ఉంటుంది సార్.
అదే ఇటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కూడా మార్పిచ్చేస్తాం.
అంటే ట్రాన్స్ఫారం
ట్రాన్స్ఫారం వల్లే.
లో వోల్టేజ్ వాళ్ళు చెప్పినట్టు డే టైం రావడానికి లేదు. ఆయన చెప్పేది మార్నింగ్ 9:30కు వస్తుంది.
మార్నింగ్ ఉంటుంది సార్. లో వోల్టేజ్ ఉంటుంది సార్, లో వోల్టేజ్ ఉంటుంది.
ప్రాబ్లం అది కాదు. ఇప్పుడు ఏదైనా గాలికి టచ్ అయ్యి ఏమైనా వస్తున్నాయో చూడండి.
ఇప్పుడు చెప్పలేదు సార్.
లూజ్ కాంటాక్ట్లు ఏమైనా ఉండి అందరికీ వస్తుందా? మీకు ఒకరికేనండి?
లేదు సార్, ఉంటుంది సార్, ఉంది.
ఏమో అందరికైతే మనకు తెలీదు, మా వరకైతే చెప్పినాను.
ఆ ప్రాబ్లం అయితే ఉంది సార్.
ఆ ఇంట్లో అడుగు ఒకసారి.
అందుకనే చెప్తున్నా, ఈ కాలనీలో మటుకు ఏబీ కేబుల్ ఉన్న దానివల్ల ఎక్కువ ప్రాబ్లం ఉన్నాయి. ఏబీ కేబుల్ మార్చాలా, ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉండేది అందరూ పెద్ద ఇల్లులే, చిన్న ఇల్లులేమి కాదు. అందరికి ఏసీలు ఉంటాయి. వాళ్ళందరూ ఆ లోడ్ రెగ్యులేట్ చేసుకోవాలి ఫస్ట్. మీరు రెగ్యులేట్ చేసుకోగా మేమే చేయలేం.
ఇప్పుడు 40 ఉండే, ఇప్పుడు అది 60, 100 అయింది సార్ మా లైన్ మ్యాన్ దయ వల్ల. కాకపోతే ఇదొకటి, ఈ బంజార్ కేబుల్ మారిస్తే అంటే మోర్ దెన్ మాకు పైన అంతా తెలుస్తుంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఈ మెయిన్ లైన్ ఇక్కడ నుంచే kavali line వెళ్తుందంట.
ఈ సబ్స్టేషన్
ఇక్కడ నుంచి ఆ సబ్స్టేషన్ నుంచి ఇక్కడ వరకు వెళ్తుంది, ఇక్కడ శివాలయం వరకు వెళ్ళేది.
అదే అదే. సో అప్పుడు ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు కానీ ఇప్పుడు అయితే ప్రస్తుతానికి ఎటువంటి
ఇప్పుడు కరెంటు వాళ్ళ జనబాట కార్యక్రమానికి ఈ ఇందిరమ్మ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఈ లైన్స్ అయితేనేమి, transformers, HT line, 11 kV line, LT line అన్నీ చూడడం జరిగింది. ఎక్కువగా ఈ కాలనీలో ఏబీ కేబుల్ ఉండడం వలన ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి. ఆ ఏబీ కేబుల్ కూడా ఏంటంటే చాలా వరకు డ్యామేజ్ అయి ఉన్నాయి. వాటిలన్నింటిని కూడా మేము మార్చడానికి ఒక రూపకల్పన చేసుకున్నాము. వాటిని కూడా త్వరలోనే మార్చి ఇక్కడ ఈ లో voltage problem, voltage up and downs, ఈ కేబుల్ డ్యామేజ్ అయిన దానివల్ల వస్తున్నాయి. వాటిలన్నింటినీ కూడా మేము ఈ కార్యక్రమం కింద కార్యక్రమంలో ఐడెంటిఫై చేసాము. వాటిని అన్నింటిని కూడా మేము త్వరలో కూడా రిజాల్వ్ చేస్తాము. అలాగనే ఇక్కడ ఈ కాలనీలో అన్ని పెద్ద హౌసెస్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా వీళ్ళకున్న లోడుని కూడా రెగ్యులేట్ చేసుకుంటే ఆ లోడు రెగ్యులేట్ అయిన దాన్ని బట్టి మేము డిటిఆర్ కెపాసిటీని కూడా పెంచుకోవడానికి ఎస్టిమేట్లు వేసుకొని ఆ ట్రాన్స్ఫార్మర్లు పెట్టడానికి కూడా మాకు సహకరించాలని ఇక్కడున్న ప్రజలందరినీ మేము కోరుకుంటున్నాము. అలాగనే ఈ పండగ సీజన్లో గాలిపటాలు ఎగరేయడం అవన్నీ జరుగుతుంటాయి. ఈ గాలిపటాలు ఎగరేసేటప్పుడు జాగ్రత్తగా లైన్లకు టచ్ కాకుండా చూసుకోవాలని తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి గైడ్ చేసి అలాంటివి లేకుండా చూడండి. అలాగనే డాబాల మీద ఎక్కి గాలిపటాలు ఎగరేసినప్పుడు లైన్లకు దగ్గరగా ఉంటాయి. అటువంటివన్నీ కూడా వాళ్ళు గమనించుకొని వాళ్ళందరూ కూడా ఆ లైన్లకు టచ్ కాకుండా వాళ్ళకి చెప్పి కొంచెం జాగ్రత్త చెప్పాలని కూడా ఈ ఇక్కడ ప్రజానీకానికి నేను విన్నవించుకుంటున్నాను. అలాగనే ఇక్కడ మనకు ఈ దీంట్లో ఆర్డిఎస్ ఉందా? ఈ ఇక్కడ ఇంకా కూడా ఇంప్రూవ్మెంట్ వర్క్స్ చేయడానికి మేము ముందుకెళ్తున్నాము. ఇంకా కూడా ఏదైనా ఉంటే ఇక్కడ ప్రాబ్లమ్స్ అడిగి తెలుసుకున్నాము. ఒక డిటిఆర్ పోయింది, సప్లై అదే ఫెయిల్ అయింది. ఆ డిటిఆర్ని కూడా ఇప్పుడు ఐడెంటిఫై చేసి దాన్ని కూడా ఇప్పుడు ఇమీడియట్గా మార్చడానికి మేము దానికి ఇప్పుడే చెప్పడం జరిగింది. అది కూడా ఈరోజు కంప్లీట్ చేసేస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు కరెంటు వల్ల జనబాట కార్యక్రమంలో ఇందిరమ్మ కాలనీలో నెల్లూరు నుంచి ఆఫీసర్ గారు రావడం జరిగింది. మా ఇందిరమ్మ కాలనీలో ఇప్పటివరకు అన్ని ట్రాన్స్ఫార్మర్లు మార్చడం జరిగింది. ఇంకో 1-2 ట్రాన్స్ఫార్మర్స్ మాత్రమే కొర ఉన్నాయి. కాకపోతే ఇందిరమ్మ కాలనీలో మేము సార్ దగ్గర తీసుకువెళ్ళిన సమస్య ఏంటంటే, మా ఏరియాలో బంజర్ కేబుల్ ఒకటి ఎప్పటి నుంచో గత 2004 నుంచి ఈ కేబుల్ వేయడం వల్ల ఇప్పుడు ఆ బంజర్ కేబుల్ ప్రాబ్లం ఒకటి ఉండే, ఎక్కడ పడితే అక్కడ తెగిపోతున్నాయి సార్, అవి కొంచెం రీప్లేస్ చేయండి అన్న ఈ విధిగా చెప్పడం జరిగింది. రెండో విషయం, ఆల్రెడీ 4-5 ట్రాన్స్ఫార్మర్లు ఉంటే 2 ట్రాన్స్ఫార్మర్లు ఆల్రెడీ మార్చేశారు 100 కేవీకి. జనావాసం ఎక్కువ అవడం వల్ల ఇంతకుముందు ఇబ్బంది లేకుండా ఇప్పుడు 100 కేవీకి 2-3 ట్రాన్స్ఫార్మర్లు మార్చారు. ఇంకో 2 ట్రాన్స్ఫార్మర్లు కూడా ఎక్కడైతే ఇబ్బందిగా ఉన్న ట్రాన్స్ఫార్మర్ కూడా మారుస్తామని సార్ చెప్పడం జరిగింది. దానికి మేము చాలా ఆనందపడుతున్నాము. మా వైపు కన్జ్యూమర్ వైపు ఏ విధమైన సహాయ సహకారం కావాలన్నా మేము ఇందిరమ్మ కాలనీ తరపున మేము చేయడానికి రెడీగా ఉన్నాం. ఇందిరమ్మ కాలనీలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మా కోసం అంత దూరం నుంచి వచ్చి ప్రతి పని చేస్తాము అని చెప్పినందుకు నెల్లూరు నుంచి వచ్చిన సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. S.E. గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.